Hi friends, welcome to Vanitha Computer Embroidery అండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే మటుకి కామెంట్ అయితే చేసేసండి. దీని డీటెయిల్స్ కావాలన్నా కూడా మీరు కామెంట్ సెక్షన్లో అయితే నన్ను అడగచ్చండి. ఇది వచ్చి రోలింగ్ మిషన్ అయితే మన కొత్త మిషన్ అయితే ఈ రోజే వచ్చిందండి. ఈ రోజు మార్నింగ్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని దింపడానికి అయితే టెన్ మెంబర్స్ అయితే చాలా చాలా కష్టపడ్డారండి అసలు. ఎందుకంటే ఇది వచ్చి మనకి ఎనభై కేజీలు అయితే ఉంటుందంటండి. వెయిట్ అయితే చాలా ఎక్కువ ఇది. అంటే దీన్ని తీసుకురావడానికి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారు చూడండి. ఇవన్నీ కూడా దీని సరుకండి అంతా కూడా. ఇది ఫిట్టింగ్ చేయడానికి అయితే మనకి ఇంకా టూ డేస్ టైం కావాలని అడిగారు వాళ్ళు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద హెవీగా అయితే ఉన్నా ఇవైతే చాలా వెయిట్ ఉన్నాయండి. అసలు చాలా అంటే చాలా వెయిట్ ఉన్నాయి. పాపం చాలా కష్టపడ్డారు పైకి తీసుకురావడానికి అయితే. చూస్తున్నారు కదా, అసలు ఇట్లా చూస్తుంటేనే తెలిసిపోతుంది ఇవి ఎంత వెయిట్ ఉంటాయి అన్నది. ఈ సరుకు అంతా కూడా దీనికి సంబంధించిందే చూడండి. ఇదంతా కూడా దీనికి సంబంధించిన.